లోకమును చూస్తే, పాపాన్ని చూస్తే, చెడు జీవితాన్ని నువ్వు ఆశిస్తే, చెడు దృశ్యాల మీద నువ్వు మనసు పెట్టుకుంటే, చూడకూడని వాళ్ళని ఆశపడకూడని వాళ్ళని ఆశపడితే, ఇదిగో దృశ్యాలు నువ్వు చూసేటువంటి చూపులలో ఉన్న ఆ భయంకరత్వం ఎవరినో కాదు నష్టపరిచేది, నిన్నే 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 నాశనం చేస్తాయి సుమా. ఏం చూస్తున్నావు నువ్వు నీ తల్లిదండ్రుల యాబ్సెన్స్లో? వాళ్ళు పిచ్చోళ్ళు అనుకుంటున్నావు నువ్వు. బా ఏం మోసం చేసేసాను, మా మమ్మీకి అసలు ఏం తెలియట్లే, మా డాడీకి ఏం తెలియట్లే, మా అన్నలకి ఏం తెలియట్లేదు. పైకి మాత్రము బైబిల్ చదువుతున్నట్టు, చర్చికి వెళ్తున్నట్టు, ప్రార్థన చేస్తున్నట్టు, పుస్తకాలు పుస్తకాలు ఇప్పి చదివేస్తున్నట్టు, ఎంత నటన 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 వచ్చేస్తుంది ఒకరోజు బయటికి. కొంచెం టైము అట్లా ఇట్లా అవుతుందేమో కానీ మొత్తం బయట పెడతాడు దేవుడు. వ్యర్థమైనవి నువ్వు చూస్తున్నావా? సినిమాలు, సీరియళ్ళు, బా ఈ ఫోన్లో ఉన్నటువంటి అశ్లీల దృశ్యాలు, చూడకూడని మనుషులు చూస్తున్నావా? దేనికి నీ సమయం ఇస్తున్నావు? క్రీస్తు ప్రభువును చూస్తున్నావా?